గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా. పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఇక్కట్లలో నేను కృంగినను నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీ విచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీ విచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ముడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా.
ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. హల్లెలూయా.
అయ్యా నీకు వందనములు స్తోత్రములయ్యా. అయ్యా ప్రతి ఒక్క దాంట్లోనూ మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క కార్యమును మీరు జరిగించండి ప్రభా. అయ్యా నీకు వందనములు స్తోత్రములయ్యా. అయ్యా మీరే జ్ఞాపకం చేసుకుని వాడు కదా ప్రభా. అయ్యా తండ్రి తండ్రి ప్రతి ఒక్క కార్యములోను మీరు సహాయం దయచేయవాడు కదా ప్రభా. అయ్యా ఈ ప్రార్థనలన్నింటిలోనూ మీరు ఉండండి ప్రభా. అయ్యా తండ్రి సంఘ ప్రార్థనలో మీరు ఉండండి ప్రభా. అయ్యా సంఘం ప్రార్థించినప్పుడు ప్రభా, అయ్యా ప్రార్థన వల్ల కార్యములు జరిగిస్తానని చెప్పావు కదా తండ్రి. అయ్యా మీరు కార్యములన్నింటినీ జరిగించండి ప్రభా. అయ్యా నీ కొందనములు స్తోత్రములయ్యా. అయ్యా తండ్రి ఈ పాంప్లెట్ లో ఉన్న 25 అంశాలను దీవించండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క దానికి విజయము దయచేయవాడు కదా ప్రభా. అయ్యా నీ కొందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా మీరే దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా నీ కొందనములు స్తోత్రములయ్యా. అయ్యా ప్రతి ఒక్క కార్యమును దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా తండ్రి నీ ప్రణాళికను జరిగించండి ప్రభా. అయ్యా మీరు కలుగ చేసుకోండి ప్రభా. అయ్యా మీరు కలుగ చేసుకోండి, ఏ కార్యము జరగదు కదా ప్రభా. అయ్యా మా చేతులను బలపరచండి ప్రభా. నీ కొందనములు స్తోత్రములయ్యా. అయ్యా మీరే తోడుగా ఉండండి ప్రభా. అయ్యా సహాయం దయచేవాడు నీవు కదా ప్రభా. అయ్యా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా వేలాది ప్రజలు రావటానికి సహాయం దయచేయండి ప్రభా. అయ్యా అంశాలన్నింటినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కదాన్ని పేరు పేరున ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ఏది ఎక్కడ జరిగినా మీకు తెలుసు కదా ప్రభా. అయ్యా మీ ఆలోచనలు మాకు దయచేయండి ప్రభా. అయ్యా మా చేతులకు శక్తిని దయచేయండి ప్రభా. అయ్యా మీ శక్తిని మాకు దయచేయండి దేవా. వందనములు స్తోత్రములయ్యా. అయ్యా మేము ఏది చేయాలో మాకు తెలియనప్పుడు ప్రభా, అయ్యా మాకు ఆలోచనలు దయచేయండి ప్రభా. అయ్యా జ్ఞానంతో పనిచేయ వాళ్ళుగా ఉంచండి ప్రభా. అయ్యా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. అయ్యా సంఘంలో ప్రతి ఒక్క బిడ్డను సిద్ధపరచండి ప్రభా. అయ్యా మీరే తోడుగా ఉండండి ప్రభా. అయ్యా ఈ కార్యములన్నింటినీ మీరే ముందుండి నడిపించండి ప్రభా. నీ వందనములు స్తోత్రములయ్యా. అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా తండ్రి ఈ రాత్రి అన్ని మీరు మా యందు దాటిపోవద్దు ప్రభా. అయ్యా ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలో దాటిపోవద్దు ప్రభా. అయ్యా ప్రార్థనలు చేసే అనుభవాన్ని నేర్పించండి ప్రభా. అయ్యా పునాది ప్రార్థనలు మాకు నేర్పించండి ప్రభా. అయ్యా ఈ పునాది ప్రార్థనలు మమ్మల్ని నిలబెట్టండి ప్రభా. నీ వందనములు స్తోత్రములయ్యా. అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా సహాయం దయచేయండి తండ్రి. నీ వందనములు స్తోత్రములయ్యా. అయ్యా ప్రతి యొక్క కుటుంబాలు నాటబడే అనుభవాన్ని దయచేయండి ప్రభా. అయ్యా మీరే దీవించి ఆశీర్వదించమని అయ్యా యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా సంతోషం. దేవుడు దినదినము మనకి బలమును అనుగ్రహిస్తూ దేవుని సన్నిధికి రావడానికి దేవుడు కృప చూపిస్తున్న దేవునికి మనం ఎంతగానో వందనస్తులమై ఉన్నాం, రుణస్థులమై ఉన్నాం. అందుకొరకు మనం ప్రభువుని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము, అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 1 నుండి నేను చదువుతున్నాను. మీ బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో చూడండి, అందరు బైబిల్ తీసి చూడండి. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు నేను చదువుతున్నాను, చూడండి. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తి పరుడు ఒకడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. చాలండి. ఈ వాక్య భాగంలో మనకి కొర్నేలి గురించిన చాలా విషయాలు మనకి తెలుసు. కొర్నేలి గురించిన పరిచయమే చాలా సంతోషకరంగాను, అతని యొక్క జీవిత యొక్క ప్రారంభం పరిశుద్ధాత్మ దేవుడు ఒక మంచి గుణలక్షణాలని, అతను కలిగి ఉన్న గుణలక్షణాలని, అతని యొక్క స్వభావాన్ని, అతడు ఏం చేస్తున్నాడో, అతడు ఏమి కలిగి ఉన్నాడో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఇతని గురించి మంచి విషయాలు ఆ ప్రారంభంలోనే ఇతని జీవితాన్ని మనం చదువుకొని ఉంటున్నాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. 10వ అధ్యాయము 1 వచనములో ఏమని రాయబడిందంటే, ఇతనికున్న మరి అర్హతలు, మంచి లక్షణాల గురించి మనం చెప్పుకోవచ్చు. 7 గుణ లక్షణాలని ఇతను కలిగి ఉన్నాడు. మొట్టమొదటి భక్తిపరుడు. ఎవరండి చెప్పండి? భక్తిపరుడు. రెండోది, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు. మూడోది, ప్రజలకు బహు ధర్మము చేయువాడు. నాలుగోది, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఐదోది, అతడు దేవుని యొక్క ప్రత్యక్షత కలిగిన వాడు. ఆరోది, ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. చూడండి, ఒక వ్యక్తికి ఎన్ని అర్హతలు, ఆధిక్యతలు, మంచి స్వభావాన్ని, మంచి గుణ లక్షణాలని ఇతను కలిగి ఉన్నాడు. ఇంతకంటే మనిషికి ఇంకేమైనా కావాలంటారా?
ఇంకేం అవసరం లేదు కదా. అతడు సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తిగా మనకి పరిచయం చేయబడినాడు. ఎట్లాగంటే అతడు శతాధిపతి అని రాయబడినది. శతాధిపతి అంటే 100 మంది మీద అధిపతి, అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి, మంచి ధనవంతుడు అని చెప్పవచ్చు. ఒక మంచి అనేకుల మీద అధికారిగా మరి ఉన్న వ్యక్తి కనుక ఇతడు ధనం కలిగిన వాడని కూడా చెప్పవచ్చు. ఇతనికి ఒక మంచి గుణలక్షణాలు ఉన్నట్లుగా మనం చదువుకొని ఉన్నాం. 4 చరణాల్లో 1, 2, 3 చరణాల్లో ఇతని గురించిన స్వభావాన్ని రాయబడి ఉన్నది. అయితే దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు ధర్మకార్యాలు చేస్తున్నావు మంచిదే, నువ్వు భక్తిగా ఉన్నావు మంచిదే, నువ్వు ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉన్నావు మంచిదే, నీ స్వభావం నాకు నచ్చింది, నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చింది అని చెప్పి దేవుడు ఒక మాట చెప్పవలసింది. ఏమిటంటే, ఇంక నువ్వు డైరెక్ట్గా పరలోకానికి టికెట్ సంపాదించావు, నువ్వు డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోతావు అని చెప్పవలసింది. వాస్తవేనంటారా? కానీ దేవుడు ఇన్ని లక్షణాలు కలిగి ఉన్న ఒకటి కొదవగా చూపించాడు. అక్కడ ఒకటి నీకు తక్కువగా ఉందయ్యా అని ప్రభువారు అక్కడ చూపించాడు. వాస్తవంగా ఇన్ని లక్షణాలు మనకు ఉన్నట్లయితే మనం అనుకుంటాం, ఇంకా నాకు ఇక మనుషులతో అవసరం లేదని కానీ, లేకపోతే దేవునితో అవసరం లేదు కానీ అని కానీ, నేనే ఎక్కువగా భక్తి చేస్తున్నానని కానీ, లేకపోతే అందరిలో నేనే ఎక్కువగా భక్తి చేసేవాడిని, మంచివాడిని అని మన స్వభావాన్ని బట్టి మనం అనుకోవచ్చు. ఎందుకంటే నేను దేవునితో కూడా దేవుని ఎడల భక్తిగా ప్రవర్తిస్తున్నాను, ధర్మకార్యాలు చేస్తున్నాను, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను, దేవుని భాగం దేవునికి ఇస్తున్నాను, దేవుని సన్నిధికి నేనే మొదటగా వస్తాను, ఇవన్నీ మనం చెప్పుకొనవచ్చు, మనం అతిశయపడతా ఉండవచ్చు, గర్వపడతా ఉండవచ్చు. మనము దీనిని బట్టి ఇంకా దేవుని దగ్గరికి నేను ముందుగా వెళ్తానని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు అక్కడ ఏం చెప్పాడంటే, ఇన్ని లక్షణాలు కలిగి ఉన్నావు, చాలా సంతోషం, నువ్వు మంచిగా జీవిస్తున్నావు, కానీ నీకొకటి కొదువుగా ఉన్నది. అది ఏమిటో, అది ఏం చేయాలో, ఆ కొదవేంటో ఒక దర్శనం ద్వారా కొర్నేలికి దేవుడు చెప్పడం జరిగింది. ఏం చెప్పాడంటే, నువ్వు ఫలానా యొప్పే ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, పేతురు అనే దైవజనుడు. నువ్వు నీకు ఈ గ్రామంలో నుంచి యొప్పే ప్రాంతంలోనికి ఒక మనుషుల్ని పంపించి అక్కడున్న దైవజనుడిని నీ ఇంటికి పిలిపించుకో అని చెప్పాడు ప్రభువారు. వెంటనే ఆ మాటకి లోబడిన కొర్నేలి ఒక మనుషుల్ని పంపించి పేతురు అనే దైవజనుడిని తన ఇంటికి పిలిపించుకొని ఉన్నాడు. ఇక్కడ మనం ఒక నిమిషం ఆగినట్లయితే, కొర్నేలి అనవచ్చు ప్రభుతో, అయ్యా నేను ఇంత మంచిగా జీవిస్తున్నాను కదా, నేను నీ యందు భయభక్తులు కలిగిన వాడుగా జీవిస్తున్నాను, మరి ధర్మకార్యములు దాన ధర్మాలు చేస్తున్నాను, నీ దృష్టికి నా యొక్క ధర్మకార్యములు చేరివి, నా ప్రార్థన చేరింది, నీ సన్నిధిని జ్ఞాపకార్థంగా అవి చేరినవి, ఇంకా నేను దైవజనుని ఎందుకు పిలిపించుకోవాలి? దైవజనునితో నాకు అవసరం ఏంటి? దైవజనుడు రావడం అవసరం అంటారా? నేను దేవునితో నీ యందు నేను భయభక్తులు కలిగిన వాడినే కదా, దైవజనునితో నాకేంటి పని అని కొర్నేలి ప్రశ్నించవచ్చు. అక్కడ వాస్తవంగా తనకున్న ఆధిక్యతలు యోగ్యతలను బట్టి ప్రభువారిని అక్కడ ప్రశ్నించవచ్చు. ఇంకా అంతకంటే నాకు కావాల్సింది ఏంటి? ప్రభువా, భక్తి అంతా నేను చేస్తున్నాను కదా, భక్తి అంతా నీకు ఇష్టమైన భక్తి నేను చేస్తున్నాను కదా, ఇంక దైవజనునితో నాకు పని ఏంటి అని కొర్నేలి అనవచ్చు. కానీ యేసు ప్రభువారు అక్కడ చెప్పిన విషయాన్ని కొర్నేలి మరి తూచా తప్పకుండా పాటించాడు. నువ్వు దైవజన్ని పిలిపించుకొని ఇంటికి అని చెప్పినప్పుడు వెంటనే మనుషులు పిలిపించి దైవజన్ని పిలిపించుకున్నాడండి. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఏమిటంటే, అది దైవజన్ని వాక్యం చెప్పడానికి మనం దైవజన్ని పిలిపించుకుంటున్నామా మన ఇంటికి? మాకు వచ్చి వాక్యం చెప్పయ్యా, మా కుటుంబానికి వాక్యం చెప్పయ్యా, నా భర్త రాలేకపోతున్నాడు, నా పిల్లలు రాలేకపోతున్నారు, ఒక 10 నిమిషాలు ఒక పావు గంట మా గృహానికి వచ్చి దైవజనుడా నువ్వు వచ్చి నాకు వాక్యం చెప్పు. మనం పిలిస్తే వినరు, మన పిలిస్తే వారు దేవుని సన్నిధికి రాలేరని చెప్పుకుంటున్నాం, వారుగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. మన కుటుంబ సభ్యులకి వాక్యం ఎలా మరి వాక్యం ఎలా అందిద్ది? మన పురుషులకి మన పిల్లలకి వాక్యం ఎలా అందిద్ది? వాక్యం ఎవరు చెప్తారు? మనం చెప్తే మన మాట తీసేస్తారు, మనం చెప్తే మన మాట వినరు, రమ్మని చెప్తే వాళ్ళు రారు. మరి దేవుని వాక్యం మన ఇంటి వారికి ఎలా బోధించబడుతుంది? ఇక్కడ కొర్నేలి నువ్వు దైవజనుడిని పిలువు నీ ఇంటికి అని చెప్పినప్పుడు వెంటనే తన దగ్గర ఉన్న ఇద్దరు భక్తి గల మనుషుల్ని యొప్పే ప్రాంతానికి పంపించి దైవజనుడిని పిలిపించుకున్నాడండి. ఇతడికున్న ఇంకో లక్షణంలో తగ్గింపు స్వభావం కలిగిన వాడని కూడా మనం ఇతని గురించి చెప్పుకోవచ్చు. దైవజనుడు తన ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశాడో 10వ అధ్యాయము 24వ వచనంలో కూడా రాయబడింది. మర్నాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అంటే దైవజనుడు కైసరయలో ప్రవేశించాడు. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండిరి. దైవజనుడు లోపలికి రాగా 25 అతను ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేసిన వాడు. అంటే ఇతడు తగ్గింపు స్వభావం కలిగిన వాడు. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత భక్తి చేస్తున్నా, భయభక్తులు కలిగి ఉన్నా తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు.
దైవజనుడు వచ్చినప్పుడు ఎవరెవరిని పిలిపించాడంట? 24లో ఏమని రాయబడి ఉంటుంది? కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండిరి. ఎవరిని పిలిపించాడంట కొర్నేలి? చెప్పండి. బంధువులని, ముఖ్య స్నేహితులను పిలిపించాడు. ఎవరమైనా మనం ఈ పని చేస్తున్నామా? అయ్యా నువ్వు మా కుటుంబానికి వాక్యం చెప్పయ్యా, దైవజనుడా మా కుటుంబానికి రా, దైవజనుడా మా కుటుంబానికి వచ్చి నువ్వు వాక్యం చెప్పయ్యా, వాక్యం మా కుటుంబానికి అవసరమయ్యా, నా భర్తకి వాక్యం అవసరం, నా పిల్లలకి వాక్యం అవసరం, నా బంధువులు వాక్యం వినాలయ్యా అని ఎవరైనా ఆశ కలిగి ఉన్నామా? లేకపోతే ఇటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నామా? కొర్నేలి మరి దైవజనుడిని పిలిపించి మనం చెప్పినప్పుడు వెంటనే పిలిపించాడండి. తను తన కుటుంబం మాత్రమే కాదు కానీ ముఖ్య స్నేహితుల్ని, బంధువులను పిలిపించాడు. ఎందుకు పిలిపించాడు చెప్పండి? వాక్యం వినటానికి పిలిపించాడు. ఎందుకు మరి ఆ దైవజనుడిని పిలవటానికి కారణం ఏంటో మనం చదువుకుందాం. 11వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉంటుంది చూడండి. నీవును నీ ఇంటి వారందరూ ఏ మాట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంటి నిలిచి తనతో చెప్పిన ఒక దూత చూచిన సంగతి మాకు తెలిపాను. మరొకసారి చదువుతున్నాను. నీవును నీ ఇంటి వారందరూ ఏ మాట వలన రక్షణ పొందుదురు ఆ మాటలు అతడు నీతో చెప్పునని. ఇక్కడ కొర్నేలికి తక్కువైనది ఏమిటంటే ఎన్ని ధర్మకార్యాలు, భక్తి భయభక్తులు అన్నీ కలిగి ఉన్నా ఇతడు రక్షణకి, ఆ రక్షణ అనుభవంలోనికి ఇతడు నడిపించబడలేదు. అంటే నీవును నీ కుటుంబం వారును దేవుని మాటల వల్ల రక్షణ పొందాలని దేవుడు ఆశపడ్డాడండి. స్తోత్రం చెప్దాం గట్టిగా. అంటే ఎన్ని కలిగి ఉన్నా ఇవన్నీ దాన ధర్మాలు, భక్తి, మరి ఇవన్నీ భక్తికి రక్షణకి సంబంధం లేని విషయం. అంటే భక్తి అనేది పై పైన మనం చేసేది, అది చేసేది, కానీ రక్షణ అనే అంతరంగంలో జరిగే కార్యం అది. దేవుడు పైన జరిగే కార్యానికి మెచ్చుకోలేదు, కానీ నీ అంతరంగంలో నిజమైన రక్షణ కార్యం జరగాలి. అది దేవుడు ఆశపడింది కొర్నేలి నుండి. ధర్మ కార్యాలు చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, భక్తిగా నడుచుకుంటున్నావు, ఇది మాత్రమే కాదు, అంతరంగంలో నిజమైన రక్షణ కావాలి. అదే పరలోకానికి నిన్ను చేర్చేది. అది నీ జీవితంలో జరగాలని దేవుడు ఆశపడ్డాడు. అందుకే అది జరగడం కోసం దైవజన్ని పిలిపించుకో, దైవజన్ని ఇంటికి పిలిపించుకో, అతడు నీ దేవుని మాటలు చెప్తాడు, దానివల్ల నీవును నీ కుటుంబం వారును రక్షణ ఓడలోనికి నడిపించబడతారని దేవుడు కొర్నేలితో మాట్లాడటం జరిగింది. దేవుని మాటలు తన కొర్నేలికి వినిపించిన తర్వాత అక్కడ జరిగిన కార్యం ఏంటంటే 18వ వచనం, వారి మాటలు విని మరేమీ అడ్డం చెప్పకుండా అట్లయితే అన్ని జనులకు దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనిరి. అంటే అక్కడ జరిగిన విషయం ఏంటంటే జీవార్థమైన మారు మనసు, జీవం కలిగిన మారు మనసు, రక్షణ కలిగిన మరి జీవంతో కూడిన మారు మనసు కొర్నేలి కుటుంబం అనుభవించడం జరిగిందండి. ఎప్పుడైతే దైవజనుడు తన ఇంటికి వచ్చి దేవుని యొక్క మాటను చెప్పాడో అతను నిజమైన రక్షణ పొందాడు. అప్పటి వరకు నేను కూడా దాన ధర్మం చేస్తున్నాను, నేను కూడా భక్తి చేస్తున్నాను, నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిని, నేను కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిని, దేవుని దూత నా యొద్దకు వచ్చింది అని కొర్నేలి తనతో చెప్పుకుంటూ ఉండవచ్చు. కొర్నేలి దీని గురించి అతిశయపడుతూ ఉండవచ్చు. కొర్నేలి ఈ విధమైన మరి జీవితాన్ని జీవిస్తూ ఉండవచ్చు. ఏ విధమైన జీవితాన్ని అంటే నేను కూడా భక్తి చేస్తున్నాననే జీవితాన్ని జీవిస్తూ ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే తన కొదవను దేవుడు చెప్పాడో ఆ కొదవను తీర్చుకోవడానికి కొర్నేలి ఇష్టపడ్డాడండి. నీకు రక్షణ అవసరము, నీ కుటుంబానికి రక్షణ అవసరము, నీ దేవుని మాటల వల్ల నువ్వు రక్షణ పొందాలని దైవజనుని పిలిపించుకోవాలని దేవుడు చెప్పినప్పుడు వెంటనే ఆ మాటకి లోబడ్డాడండి. మార్కు సువార్తలో ఒక మాట ఉంది. ఒక యవనస్తుడు ప్రభువారి యొద్దకు వచ్చినప్పుడు నేను అన్ని ఆజ్ఞలు పాటిస్తున్నానయ్యా, నాకు ఇంకేమైనా కొదువేమి లేదు, నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతానని చెప్పినప్పుడు ప్రభువారు ఆయనతో ఏం చెప్పినాడు? ఏం చెప్పాడు? నీకోటి కొదువుగా ఉన్నది, నీ ఆస్తి నమ్మి పేదలకు ఇచ్చి నువ్వు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాడు. వెంబడించాడా? వచ్చి ఆస్తిని అమ్మాడా? పరలోకాన్ని పోగొట్టుకున్నాడు, కానీ ఆస్తిని మాత్రము అమ్మలే. అంటే అతను తనకున్న కొదవని, తనకున్న లోపాన్ని సవరించుకోవడానికి ఇష్టపడలా. దేవుడు తనకున్న లోపాన్ని సవరించుకోమని చెప్పినప్పుడు ఆ లోపాన్ని సవరించుకోవడానికి అతను ఇష్టపడలేదు. కానీ కొర్నేలి ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎంత భక్తితో జీవించినా, మరి ఎంత గొప్పగా తన జీవితంలో సమాజంలో పేరు ప్రఖ్యాతి కలిగిన వ్యక్తిగా జీవిస్తున్నప్పటికీ నీకు ఒకటి కొదవగా ఉన్నది, నీ కుటుంబానికి రక్షణ అవసరం, రక్షణనే కొదవ. నీ కుటుంబానికి ఆస్తి ఉండవచ్చు, అంతస్తు ఉండవచ్చు, ఐశ్వర్యం ఉండవచ్చు, మంచి పేరు ఉండవచ్చు, కానీ కొర్నేలి నీ ఇంటికి రక్షణ అవసరము. అది చాలా ప్రాముఖ్యమైనది, అది నువ్వు తెలుసుకోవాలి. దైవజనుల ద్వారా ఆ రక్షణ సువార్తను మరి నీకును నీ కుటుంబంలో అది వినిపించాలని చెప్పినప్పుడు వెంటనే కొర్నేలి లోబడినాడండి. మనం ఏం చెప్పుకోబోతున్నామంటే నీకును నీ కుటుంబానికి రక్షణ సువార్త అవసరమైనది. దాని కొరకు నువ్వు ప్రయాసపడాలి, దాని కొరకు నువ్వు ఖర్చు చేయాలి, దాని కొరకు నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. నా కుటుంబానికి దైవజనుని పిలిపించుకొని నేను వాక్యం చెప్పాలి. నా కుటుంబంలో దైవజనులు ప్రతి నెల, ప్రతి మరి వారము లేకపోతే మనం కుదుర్చుకున్నప్పుడు మన కుటుంబాన్ని కూర్చోబెట్టుకొని దేవుని దేవుని వాక్యాన్ని మన కుటుంబానికి అందించే బాధ్యతను దేవుడు రక్షించబడిన మన మీదకి ఉంచాడండి. 10వ అధ్యాయం 11వ అధ్యాయంలో 18వ వచనం నేను చదువుతున్నాను. అట్లయితే దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడు. ఎవరికి దయచేసి ఉన్నాడండి? అప్పటి వరకు కొర్నేలి కుటుంబానికి జీవార్థమైన మారు మనసు లేదు. కానీ ఎప్పుడైతే దైవజనుడిని పిలిపించుకున్నారో, దైవజనుడు చెప్పిన మాటలను బట్టి జీవార్థమైన మారు మనసును అనుగ్రహించాడండి. జీవంలోనికి నడిపించబడ్డాడు, మరణంలో నుండి జీవంలోనికి నడిపించబడ్డాడు. నేను ఈ చేస్తే చాలు అనుకోలేదు కొర్నేలి, ఈ చేస్తే చాలు అనుకున్నాడు కొర్నేలి. కానీ దేవుడు అన్నాడు, ఇది మాత్రమే కాదు, ఈ దాన ధర్మాలు భౌతికంగా కనబడే అబ్బా కొర్నేలి ఎంత భక్తిపరుడండి, కొర్నేలి ఎంత భయం కలిగిన వాడండి, కొర్నేలి దాన ధర్మాలు చేస్తున్నాడండి, కొర్నేలి శతాధిపతి మీద మరి 100 మంది మీద అధికారండి, ఉద్యోగం కలిగిన వాడండి, డబ్బు కలిగిన వాడండి అని సమాజంలో చెప్పుకొనవచ్చు. అదే అతను జీవించే జీవితము సమాజానికి భక్తిపరుడుగా కనబడవచ్చు. కానీ దేవుడు దాన్ని మెచ్చలేదండి. దేవుడు అది కోరుకోలేదు. దేవుడు ఇది కాదు కొర్నేలి నీ జీవితము, ఇన్ని కలిగి ఉన్న ఇది కాదు నీ జీవితము, నువ్వు చేయవలసింది ప్రాముఖ్యమైనది, అవసరమైంది, కావలసింది, నాకు ఉపయోగపడేది ఒకటి ఉంది, అది నువ్వు రక్షణ పొందాలి, నీ కుటుంబం రక్షణ పొందాలి, దాని అవసరత నువ్వు గుర్తించాలి. నా యొక్క అవసరత ఏంటంటే నీ కుటుంబం రక్షణ పొందాలి, దాని ద్వారా నాకు సంతోషం. నువ్వు ఇన్ని చేయటం ద్వారా నాకు సంతోషం లేదు కొర్నేలి, నువ్వు భక్తిగా పైకి సమాజానికి కనబడే రీతిగా భక్తిగా జీవించడం నాకు అవసరం లేదు కొర్నేలి, కానీ నువ్వు రక్షణ పదంలో నడిపించబడాలి, అది నాకు అవసరమైనది, అది ఉత్తమమైనది. నీవు నీ కుటుంబం రక్షణ పొందాలి, నేను నా కుటుంబం రక్షణ పొందాలని ఆశ, మరి ఆ తపన, ఆ ఉద్దేశము, ఆ కాంక్ష ఉన్న వారికి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎలా జరిగిద్దంటే, దేవుడు దైవజనుడిని పిలిపించుకోమని చెప్పినప్పుడు కొర్నేలికి వెంటనే లోబడ్డాడు. నేను 100 మంది మీద అధిపతిని, నేను దాన ధర్మాలు చేస్తాను, భయభక్తులు కలిగి ఉన్నాను, ఇవన్నీ ఏం చెప్పలేదు కొర్నేలి. వెంటనే నిజమేనయ్యా, పిలిపించుకుంటానయ్యా, దైవజనుడు నా ఇంటికి పిలిపించుకుంటాను, వాక్యం చెప్పించుకుంటానయ్యా, నా కుటుంబాన్ని కూర్చోబెడతాను, వాక్యం చెప్పించుకుంటే నాకు నా కుటుంబానికి మంచిదయ్యా, ఉపయోగమయ్యా. కొర్నేలి ఎప్పుడైతే ఆశపడ్డాడో వెంటనే మరి దైవజనుడు రావటం, దైవజనుడు క్రీస్తుని గురించిన సువార్త చెప్పడం, మరి క్రీస్తు మనకు ప్రభు మన పట్ల ఎటువంటి గొప్ప కార్యములు చేశాడు వివరించిన తర్వాత వెంటనే కొర్నేలి అక్కడ రక్షణ పొందినట్లు మరి 18వ వచనంలో జీవార్థమైన మారు మనసు కొర్నేలికి, కొర్నేలి కుటుంబానికి అనుగ్రహించినట్లుగా దేవుడు మనకని మన కుటుంబానికి అనుగ్రహించాలి. ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే దైవజనుని పిలిపించుకొని వాక్యం చెప్పించుకోవాలి, కుటుంబాన్ని కూర్చోబెట్టుకోవాలి.
ఎవరైతే కుటుంబ రక్షణ కొరకు ప్రయాసపడతారో ఆ ప్రయాస ఎలా మరి ఆ కార్యరూపం దాల్చాలంటే దైవజన్ని పిలిపించుకోవాలి, వాక్యం చెప్పించుకోవాలి. వాక్యం చెప్పయ్యా, దైవజెండా ఫలానా టైంలో కుదుర్చుకొని, లేకపోతే మనం కుటుంబాన్ని కుదుర్చుకొని దైవజెండా వస్తాడు, కూర్చోండి వాక్యం చెప్పించుకుందాం, ఈరోజు దైవజెండ మన ఇంటికి వస్తాడు, మన కుటుంబంగా కూర్చోవాలి, వాక్యం చెప్పించుకోవాలి. ఎప్పుడైతే ఆ వాక్యము ఏం చేసిందంటే వారి హృదయాల్లో క్రియ జరిగించింది. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుని వాక్యము బలమైనది, సజీవం గలది, మరి అది రెండంచులు గల ఖడ్గం వంటిది. ఎటువంటి మరి హృదయంలో ఉన్న ప్రాణముల, ఆత్మల, కీళ్ళను, మూలను విభజించినంత మటుకు దూరచు హృదయం యొక్క ఆలోచన తలంపులు శోధించేది దేవుని వాక్యం. అది వాని హృదయంలోనికి చొచ్చుకొని పోయింది. దేవుని వాక్యం జీవము కలిగింది, అది వాని హృదయంలోనికి వెలిగించేది కనుక దేవుని మాటలు మన హృదయాన్ని, మన జీవితాన్ని, మన కుటుంబానికి వెలిగిస్తే కనుక దైవజనాన్ని పిలిపించుకోవడం, వారి మాటలు వినటం మనకు ఎంతో శ్రేష్టమైనది. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయను గాక. దయచేసి అందరూ మోకరించి ప్రార్థన చేసుకోండి. ఎన్ని ధర్మ కార్యములు, దాన ధర్మాలు, భయభక్తులు కలిగి ఉన్న దేవుడు దాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు, దేవుని లక్ష్య పెట్టలేదు. కానీ కొర్నేలి దైవజనాన్ని పిలిపించుకో, మరి వాక్యం చెప్పించుకో నీ కుటుంబానికి అని దేవుడు చెప్పినప్పుడు వెంటనే లోబడినాడు. వెంటనే మరి లోబడి దైవజనాన్ని పిలిపించుకోవడం జరిగిందండి. దేవుని వాక్యం వినుట ద్వారా పరలోకానికి వారు వారసులుగా చేయబడ్డారు. ఆ దేవుడు వారికి నిర్ణయించిన ఆశీర్వాదంలోనికి వారు తీసుకురాబడ్డారు. ఆశీర్వాదకరమైన సంతానంలోనికి వారు చేర్చబడ్డారండి. నీవు నీ కుటుంబం ఆశీర్వాదకరమైన సంతానంలోనికి చేర్చబడ్డారా? ఆశీర్వాదకరమైన పదములోనికి నడిపించబడ్డారా? ఇంక దేవుని వాక్యం యొక్క వెలుగు లేకుండా ఇంక గ్రహింప లేకుండా ఉంటున్నారా? అయ్యా దయచేసి ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నేను నా కుటుంబం దేవుని వాక్యం వినుటకు అవకాశాన్ని కల్పించుకోవాలయ్యా. నేను నా కుటుంబం దైవజనాన్ని పిలిపించుకొని మా కుటుంబంలో వాక్యం చెప్పించుకోవాలయ్యా. అటువంటి కృపను మాకును దయచేయండి. దయచేసి ప్రార్థన చేసుకుని మీ నోరు తెరవండి. అయ్యా మాకు సహాయము చేయి ప్రభా. అయ్యా మేము నాయన దైవజనాన్ని పిలిపించుకొని వాక్యం చెప్పించుకోవడానికి సహాయము చేయి. వాక్యం చెప్పుట ద్వారా కొర్నేలికి జీవార్థమైన మారు మనసును కుటుంబానికి దయచేసినట్లుగా ప్రభా, అయ్యా మాకును జీవార్థమైన మారు మనసు మా కుటుంబానికి కావాలి ప్రభువా. అయ్యా ఎన్ని కలిగి ఉన్నది వ్యర్థం అని చెప్పావయ్యా. మేము ఎంత ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు, పేరు ప్రఖ్యాతులు కలిగినది వ్యర్థం అని చెప్పావు. పరలోకానికి అవసరమైనది రక్షణే. రక్షణ అనే ద్వారం ద్వారానే పరలోకానికి చేరగలవు. రక్షణ అనే తలుపులోని నువ్వు పరలోకానికి చేరవలు. నీవు నీ కుటుంబం పరలోకంలోనికి చేరాలంటే రక్షణ అనే ద్వారములు గుండా నువ్వు వెళ్ళవలసినదే. రక్షణ అనే తలుపు తీసుకొని నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళవలసిందే. ఎన్ని మనం కలిగిన ఇవన్నీ ఈ లోకంలో, ఈ లోకం వాటికే అవి మనం తృప్తి పొందటానికి కొరకే అవి మన పరలోకానికి తీసుకొని వెళ్ళవు కదా. అయ్యా నా కుటుంబంలోనైనా రక్షణ పదంలోనికి నడిపించయ్యా. ఆశీర్వాదకరమైన సంతానంలోనికి నా కుటుంబం ఉండాలి ప్రభా. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ కొందనాలు, స్తోత్రములు నాయన. అయ్యా ఇతను మాతో మాట్లాడిన విషయాన్ని బట్టి వందనాలు ప్రభా.
అయ్యా మేము మా కుటుంబం తండ్రి అబ్రహాము సంతానంగా పిలువబడాలి ప్రభా. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినది, ఎందుకంటే ఇతడును అబ్రహాము కుమారుడే అని చెప్పబడినట్లుగా అయ్యా మేము తండ్రి అబ్రహాము సంతానమైన ఆశీర్వాదంలోనికి మేము మా కుటుంబం నడిపించుకోవాలి ప్రభువా. అటువంటి ఆశ మాకు దయచే, అటువంటి భారమును దయచే ప్రభువా, అటువంటి ఉద్దేశమును దయచేయ్యా. అయ్యా మా కుటుంబాన్ని రక్షించుకోవాలనే భారమును దయచే ప్రభువా. అయ్యా మా కుటుంబంలో తండ్రి రక్షణ లేకుండా వెలుగు లేకుండా చీకట్లోనే ఉన్నారు ప్రభువా. అయ్యా మా కుటుంబాన్ని రక్షణ వెలుగులోనికి నడిపించుకోవడానికి, ఆశీర్వాదం మన వెలుగులోనికి నడిపించుకోవడానికి సహాయం చేయి అయ్యా. నన్ను కొర్నేలైతే బంధువుల్ని ముఖ్య స్నేహితులను పిలిపించుకున్నాడు వాక్యం చెప్పించుకోవడానికి ప్రభువా. అయ్యా మేము తండ్రి ఒక్కసారైనా తండ్రి మా బంధువుల్ని మా ముఖ్య స్నేహితుల్ని అయ్యా మా కుటుంబం వారిని కూర్చోబెట్టలేకపోతున్నాం తండ్రి నైనా. అయ్యా దయతో క్షమించండి, మా అపరాధమును క్షమించండి. మా మటుకు మేము ఉండటం కాదయ్యా, మా గురించి మీరు లెక్క అప్పు చెప్పేవారే ప్రభా. అయ్యా మేము లెక్క అప్పు చెప్పాలయ్యా, ఎందుకంటే మా మీద గొప్ప బాధ్యతను పెట్టావయ్యా. అయ్యా మా కుటుంబ రక్షణ కొరకు మమ్మల్ని నాన్న ముందుగానే రక్షణలోనికి నడిపించినందుకు కొరకై వందనాలయ్యా. ఇటువంటి బాధ్యత నుండి మేము వైదొలిగే వారముగా ఉండనీయకుండా సహాయం చేయండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి.